నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. స్పెక్ట్రా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థ. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థ మోసం చేసిందని కొంతమంది లబ్ధిదారులు జనం టీవీ ఆఫీసుకు ఫోన్ చేసి వాళ్ళ వివరాలు, రిసిప్ట్లు, వాళ్ళు వాయిదా పద్ధతిలో ఎట్లా కట్టిర్రు, ఎట్లా మోసపోయిర్రు, ఆ స్పెక్ట్రా అనే వెంచర్ యాజమాన్యం ఎట్లా మోసం చేసింది అనేటువంటిది మనకు వివరించిర్రు. అది జనం టీవీలో మనం పబ్లిష్ చేసినాం. దానివల్ల అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం వాళ్ళకు ఉండేటువంటి తొత్తులు మనకు బెదిరింపు కాల్స్ కావచ్చు, మెసేజ్లు కావచ్చు పెడుతున్నారు జనం టీవీకి, నాకు, నా ఫోన్ నెంబర్కు. అయినా భయపడేది లేదు. మేము జనం టీవీ తరఫున చేస్తుంది ఏంటంటే, యాదాద్రి డెవలప్ అయితే సంతోషించే వారిలో ప్రథమంగా మేమే ఉంటాం. వెంచర్లు ఎక్కువ వెలవాలని, యాదాద్రి చుట్టుపక్కల మంచిగా అందరు బాగుండాలని కోరుకుంటాం, అందరూ బతకాలని కోరుకుంటాం. కానీ పేద ప్రజలు తమ జీతం వచ్చి కూలి పోయి నాలిగి పోయి రెక్కాడితే గాని డొక్కాడని పేద ప్రజలు పెళ్లికో, కొడుకు చదువుకో, బిడ్డ పెళ్లికో, ఇంకా ఏదైనా అవసరం కోసమో డబ్బులు దాచుకునే తీసుకొచ్చి రేపు ఉపయోగపడుతుందని చెప్పి ఈ స్పెక్ట్రా అనే వెంచర్లో డబ్బులు పెట్టిర్రు. డబ్బులు పెట్టి ప్లాట్లు కొన్నారు. మరి ఇట్లాంటి పేద ప్రజల సొమ్మును వాళ్ళు తీసుకొని వాళ్ళకు న్యాయం చేస్తలేరు, ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తలేరు. అక్కడ వాళ్ళు తీసుకున్నటువంటి వెంచర్లలో అంటే ఇక్కడ మాసాయిపేట, యాదాద్రి యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం మాసాయిపేట గ్రామంలో ఏడు వందల ఇరవై ఆరు సర్వే నెంబర్, ఎనిమిది వందల యాభై ఒకటి ఈ రెండు సర్వే నెంబర్లలో స్పెక్ట్రా రియల్ ఎస్టేట్ వెంచర్ దాదాపు పదిహేను వందల నుంచి వెళ్ళి పద్దెనిమిది వందల ఎకరాలు విస్తరించింది. మరి దీంట్లో సీలింగ్ భూములు ఉన్నాయి, అసైన్డ్ భూములు ఉన్నాయి, తర్వాత ఫారెస్ట్కి సంబంధించినటువంటి భూములు కూడా ఉన్నాయని మనకు తెలుస్తుంది. మరి ఇట్లాంటి భూములలో వెంచర్ ఎట్లా చేసిర్రు, ఆ వెంచర్కు పర్మిషన్ ఎట్లా ఇచ్చిర్రు, గవర్నమెంట్ అధికారులు కూడా సమాధానం చెప్పాలి. అక్కడ రాజకీయ నాయకుల అండదండలు కూడా ఉన్నాయి. రెండు ఆలేరు నియోజకవర్గంలో రెండు ప్రధాన పార్టీలను ఈ స్పెక్ట్రా అనే వెంచర్ పోషిస్తుంది. మరి వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి. పేద ప్రజల కోసం నిత్యం మేము పోరాటం చేస్తున్నాం, నిత్యం ప్రజల్లో ఉంటున్నాం అని చెప్పేటువంటి ఆ రాజకీయ నాయకులు కూడా మరి దీని మీద అంటే ఇక్కడ ఎవరైతే కూలీనాలు చేసుకొని డబ్బులు ఈ స్పెక్ట్రా వెంచర్లో పెట్టిర్రో వాళ్ళు కూడా న్యాయం జరగాలి కదా మరి. కాబట్టి మా జనం టీవీ కోరుతుంది ఏంటంటే ఇక్కడ ఏ రాజకీయ అంశాలతో మాకు పని లేదు, ఏ రాజకీయ నాయకుడితో మాకు పని లేదు. మాకు కావాల్సిందల్లా అక్కడ ఉండేటువంటి లబ్ధిదారులకు ఎవరైతే స్పెక్ట్రా వెంచర్లో అప్పులు సప్పులు చేసి పేద ప్రజలు అందులో డబ్బులు పెట్టిర్రు, ప్లాట్లు కొన్న ధరలో ఇప్పుడు ఉన్నది అమ్మినా కూడా పావు వంతు వచ్చేటట్టు కూడా లేదు. వీళ్ళు కొంతమంది చాలామంది వాయిదా పద్ధతిలో కూడా డబ్బులు స్పెక్ట్రా వెంచర్లో డబ్బులు చెల్లించారు. దానికి సంబంధించినటువంటి రిసిప్ట్లు కూడా మన ఛానల్కి పంపించారు, మన ఛానల్లో కూడా ఉన్నాయి మన ఛానల్లో. తర్వాత రిజిస్ట్రేషన్ అయినటువంటి ప్లాటు ఎక్కడుందో కూడా లబ్ధిదారులకు తెలియదు. చూపించింది ఒక చోట, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తున్నది ఇంకో చోట. మనకు ఫోన్లు వస్తున్నాయి మన జనం టీవీ ఆఫీస్కి షాద్నగర్ నుంచి వెళ్ళి, రంగారెడ్డి జిల్లా షాద్నగర్ కావచ్చు, యాదాద్రి జిల్లా మాసాయిపేటకు సంబంధించినటువంటి, తర్వాత ఆలేరు, తర్వాత జనగాం, తర్వాత మంచిర్యాల, కరీంనగర్, ఖమ్మం, అట్లాంటి ప్రదేశాల నుంచి చాలా మంది మనకు రోజు కాల్స్ వస్తున్నాయి. ఆ కాల్స్ రికార్డింగ్ చేస్తున్నాం, వాళ్ళ నెంబర్ నోట్ చేసుకుంటున్నాం. ఒక మంచి సజెషన్ కోసం, న్యాయ సలహా కోసం వేచి చూస్తున్నాం. వీళ్ళందరినీ ఏం చేయాలి, ఒక న్యాయపరంగా ఏ విధంగా పోవాలి అని చెప్పేసి ఒక పోరాటం కూడా రూపొందించడానికి జనం టీవీ వెనకాడదు. అయితే యాదాద్రి తెలంగాణ తిరుపతిగా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామిని కేసీఆర్ సుమారు రెండు వేల కోట్లతోటి అభివృద్ధి చేస్తున్నాడు. సరే, అభివృద్ధి చేసే చేసిండు, కానీ ఇట్లాంటి యాదాద్రి లక్ష్మీనరసింహుడి సాక్షిగా స్పెక్ట్రా వెంచర్ యాజమాన్యం పేద ప్రజలను ఇక్కడ దోసుకు తింటుంది, పేద ప్రజలకు అన్యాయం చేస్తుంది. దీని మీద మేము అడుగుతున్నాం, దీని మీద సమాధానం చెప్పాలి. అంతేకాని మెసేజ్లు పెట్టించి ఫోన్లు చేయించి ఇట్లాంటి వేషాలు వేయకుండా వాళ్ళ న్యాయం చేసేటట్టు చేయండి ఒకటి. రెండవది, ఈ స్పెక్ట్రా వెంచర్ యాజమాన్యానికి కావచ్చు, స్పెక్ట్రా వెంచర్ కావచ్చు, ఆలేరులో రెండు ప్రధాన పార్టీల నాయకులు సపోర్ట్ చేస్తున్నారు. మరి వాళ్ళు ఆలేరులో ఉండేటువంటి జనానికి న్యాయం చేస్తాం, మేము పేద ప్రజల ఆపద్బాంధవులు అని చెప్పుకుంటున్నారు. మరి ఆలేరు నియోజకవర్గ ప్రజలే ప్రజలు, బయటి నియోజకవర్గ ప్రజలు ప్రజలు కాదా? మరి వాళ్ళకు న్యాయం చేద్దా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు మనోళ్ళు కాదా? వాళ్ళకు కూడా న్యాయం జరగాలి. ఇట్లాంటి స్పెక్ట్రా అరాచకాలను బయటపెట్టి లబ్ధిదారులను లబ్ధిదారులకు న్యాయం జరిగే వరకు, లబ్ధిదారులు ఎంతైతే డబ్బులు చెల్లించారో వాళ్ళకి ఏ న్యాయపరంగా రిజిస్ట్రేషన్ చేయాలో అవన్నీ జరిగే వరకు జనం టీవీ వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఇట్లాంటి లబ్ధిదారులకు సపోర్ట్ చేసి ఇట్లాంటి వెంచర్ని, ఇట్లాంటి యజమాన్యాన్ని, స్పెక్ట్రా తరహా తరహాలో వచ్చేటువంటి దేన్నైనా కూడా మోసపూరితున్నటువంటి రియల్ ఎస్టేట్ సంస్థలన్నింటినీ కూడా ప్రజలు ఎప్పటికప్పుడు చైతన్యవంతంతో తిప్పికొట్టాలి. మేము చేసే జనం టీవీ చేసేటువంటి పోరాటానికి కూడా అందరూ మద్దతు తెలియజేయాలి. ఇంకా జనం టీవీకి స్పెక్ట్రా బాధితులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జనం టీవీ ఆఫీస్కి ఫోన్ చేయండి. మా Janam T V office office number nine seven zero five double two one double seven five. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, nine seven zero five double two one double seven five. దీనికి మీరు కాల్ చేసి మీకు స్పెక్ట్రా వెంచర్లో మోసపోయినట్టయితే కాల్ చేసి మీరు ఆ రిసిప్ట్లు ఉన్నా పెట్టండి, మాతో కాంటాక్ట్ అవ్వండి. మీ నోట్ మీ నెంబర్ నోట్ చేసుకుంటున్నాం. మీకు న్యాయం జరిగే వరకు న్యాయబద్ధంగా మీతో మేము కలిసి పోరాటం చేయడానికి రెడీగా ఉన్నాం. బాధితుల్ని యాదాద్రి జిల్లా కలెక్టర్, షాద్నగర్ రంగారెడ్డికి సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. అక్కడ న్యాయం జరిగితేనేమో ఓకే, లేదు అంటే అఖిలపక్ష పార్టీల అధినేతలతోటి సమావేశం బాధితు బాధితులతోటి ఏర్పాటు చేయించి అఖిలపక్ష నేతలతోటి ఒక ప్రోగ్రాము ప్రయత్నం చేస్తున్నాం. అట్లా కూడా వీళ్ళకి న్యాయం జరగకపోతే గవర్నర్ దృష్టికి తీసుకెళ్లి రాజ్యాంగబద్ధంగా ఎవరైతే స్పెక్ట్రా బాధితులకు న్యాయం జరిగే వరకు జనం టీవీ వాళ్ళతో సపోర్ట్గా ఉంటుంది, వాళ్ళతో పాటు నడుస్తుంది.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.